యేసు నామములో అడుగుచున్నాము తండ్రి, ఆమేన్, ఆమేన్. మంచిదే. దేవుని పిల్లలు, ఈ సమయంలో మన మధ్యలో యోహాను గారు ఉన్నారు. వారు ఒక 5-10 నిమిషాలు దేవుని మాటలు అందిస్తారు. వారికి సమయాన్ని అప్పగిస్తా ఉన్నాను. సమయము అంటే త్వరగా స్టార్ట్ చేస్తే ఎక్కువ ఇచ్చేవాళ్ళం, కానీ సమయం లేదు కాబట్టి ఏదేమైనప్పుడు కూడా సార్ గారు కొన్ని మాటలు తెలియజేస్తారు. వారికి సమయాన్ని అప్పగిస్తున్నాను. దేవుడు మనతో మాట్లాడిన గాక. ఆమేన్. హల్లెలూయా.
All of you praise Lord and good morning. I am greeting all of you in the name of our living Lord Jesus Christ, who shed the last drop of blood to the church. ప్రియులారా, అనతి కాలంలోనే దేవుడు ఒకరి తర్వాత ఒకరు కొనిపోతున్న తరుణంలో హృదయదారక స్థితిలో ఉన్నది మా ఉమ్మడి కుటుంబం. ఆడపిల్లల్లో అందరికంటే పెద్దది అక్కగారు. ఆ తర్వాత ఇంకా ఆడపిల్లలు ఉన్నారు. మగవాళ్ళ మేము 5 కుటుంబాల్లో కలిసి 13. మొదటి కుటుంబంలో పూర్తిగా నా అన్నలు ఎవరు లేకుండా వాష్ అవుట్ అయ్యారు. అదేవిధంగా మూడో కుటుంబంలో కూడా complete wash out among the gents. దేవుని యందు ఎంత లోతుగా ఉన్నది, ఏ విధంగా ఉన్నది ఐజక్ గారికి మాత్రమే తెలుసు ఇక్కడ. కానీ అక్క ప్రేమపూర్వకంగా అందరినీ ఆహ్వానించే మనస్తత్వం కలిగి ఉంది. ఏదైనా ప్రియులారా, అయ్యగారు ఇచ్చిన ఈ కొద్ది సమయంలో దేవుని మాటలు కొన్ని గుర్తు చేసుకుందాం. మన ఆయుష్కాలాన్ని గురించి ఎవరేమన్నారని కొన్ని మాటలు మీకు వినిపించి ముగిస్తాను. ఆయుష్కాలం అనేది ప్రియులారా దేవుడిచ్చేది.
ఆయన గ్రంథంలో మనం తల్లి గర్భంలో ఉన్నప్పుడే అవి లిఖించబడి ఉంటాయి. మీరు నాకు అనుగ్రహించిన దినాలలో ఒక్కటైనా కాకముందే అవన్నీ నీ గ్రంథములో లిఖింపబడినని నేను లేఖనం సెలవిస్తుంది. ప్రియులారా, ఎవరు ఎన్ని సంవత్సరాలు బ్రతికినా కూడా అది దేవుని దృష్టిలో కనురెప్పపాటు కాలమే. ప్రియులారా, సాధ్యమైనంత వరకు ఈ కొద్ది మాటలను విని అర్థం చేసుకోవటానికి ప్రయత్నించండి. బైబిల్లో అత్యధిక కాలం బ్రతికిన వ్యక్తి మెతూషెల. ఆయన 31 సంవత్సరాలు తక్కువ సహస్రం గడిపాడు. కాలం క్షీణించుకుంటూ వయ ప్రమాణం, ఆయు ప్రమాణం తగ్గుకుంటూ వచ్చి దావీదు మహారాజు గారి కాలానికి వచ్చేసరికి అది 70 సంవత్సరాలు అయింది. ఇన్ అదర్ వర్డ్స్, ఆయన శతాబ్దానికి 30 సంవత్సరాలు తక్కువ బ్రతికిండు. 30 సంవత్సరాలు తక్కువ అంటే 70 సంవత్సరాలు ఈయన బ్రతికిండు. 31 సంవత్సరాలు తక్కువ 1000 సంవత్సరాలు ఆయన బ్రతికిండు. 1000 సంవత్సరాలు ఆయన బ్రతికినా, కొద్ది రోజులు గడిచిన శిశువు బ్రతికినా, ఇంకెవరి జీవితకాలం అయినా అది దేవుని వశం. ఆయన యొక్క లెక్కలు, ఆయన యొక్క కాలాలు వేరుగా ఉంటాయి ప్రియులారా, మనలాగా ఉండకుండా. ఆయన యొక్క దృష్టిలో, దేవుని యొక్క దృష్టిలో 1000 సంవత్సరములు, ఫర్ ఎగ్జాంపుల్ మనం మెతూషెల ఆ 31 సంవత్సరాలు తక్కువ బ్రతకుండా నిండా 1000 సంవత్సరాలు బ్రతికిండు అనుకుందామండి. నిండా 1000 సంవత్సరాలు బ్రతికిండు అనుకున్నా కూడా ఆయన జీవిత కాలము ఒక్కరోజేనట బైబిల్ ప్రకారం. బైబిల్ మీకు అర్థమైతే ఆయన 1000 సంవత్సరాలు బ్రతికినా కూడా 24 గంటలు బ్రతికినట్టే లేదా 6 గంటలు బ్రతికినట్టే అని చెప్తుంది దేవుని లేఖనం. నీ దృష్టికి 1000 సంవత్సరములు గతించిన నిన్నటి వలెను, రాత్రి అందలి ఒక జాము వలెను ఉన్నవంటే 4 జాములు ప్రియులారా, 24 గంటలకి 6 గంటలు బ్రతికినట్టు. ఇక మన బ్రతికి ఎంత? కనురెప్పపాటు. అందుకనే ఒక మహాకవి ఏమంటున్నాడు? కన్ను తెరిస్తే జననం, కన్ను మూస్తే మరణం, రెప్పపాటేగా జీవితం అంటుండు. మనం కన్ను రెప్ప కొట్టి తీస్తే అలకనే మనుషులు అత్యధిక వయసు గలవారు కూడా చనిపోతుర్రు అని దాని యొక్క అర్థం. అందుకని ఇక్కడ 39వ కీర్తనలో 4వ వాక్యం చదవండి. యెహోవా,
యెహోవా నా అంతం ఎట్లున్నది?
నా అంతము ఎట్లుండునది, నా దినముల పరిమాణము ఎంతైనది నాకు తెలుపుము, నా ఆయువు ఎంత అల్పమైనదో
నా దినముల పరిమాణము ఎంతైనది నాకు ఎంతైనది? నా ఆయువు ఎంత అల్పమైనదో నేను తెలుసుకుని కోరుచున్నాను.
నేను తెలుసుకొని కోరుతున్నాను. హల్లెలూయా, హల్లెలూయా. ఇక్కడ దేవుని దైవజనుడు ఏమంటున్నాడంటే, నా ఆయుష్కాలం ఎట్లుండేది, నా ఆయుష్కాల పరిమాణం ఎంత, నేను ఎన్ని సంవత్సరాలు బ్రతుకుతా, ఎన్ని దినాలు బ్రతుకుతానో తెలుసుకునే జ్ఞానాన్ని నాకు దయచేయి ప్రభువా, ఆ లెక్కలు మాకు తెలియజేయ ప్రభువా అంటున్నాడు. మరి మోషే గారు కూడా తన ప్రార్థనలో 90వ కీర్తనలో మోషే చేసిన తన ప్రార్థనలో కూడా 12వ వాక్యంలో అంటున్నాడు. చదవండి ఒకసారి. మాకు జ్ఞాన హృదయము కలుగజేయుము, మా దినములు లెక్కించుట మాకు నేర్పుము.
నా దినములు లెక్కించుట
హల్లెలూయా. ఎంతకాలం బతుకుతాము, మాకు ఒక స్పృహ, మాకు ఒక జ్ఞానం, మాకు ఒక ఆత్మీయ జ్ఞానాన్ని కలుగజేయి ప్రభువా. మేము అలర్ట్గా ఉంటా కృప చూపయ్యా. మీరిచ్చిన దినములే కదా, మీరిచ్చిన కాలమే కదా, మీరిచ్చిన సంవత్సరాలే కదా, మా బ్రతుకు ఎట్లుంటుందో తెలియజేయి ప్రభువా అంటున్నాడు. కాబట్టి ప్రియులారా, ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క విధంగా తన అనుభవాలను అనుభవించారు. ఉదాహరణకి యాకోబు గారి దగ్గరికి పోయి మనం అడిగితే 49వ అధ్యాయం ఆదికాండం 7వ వచనంలో అక్కడ కూడా ఆయన అంటున్నాడు, ఆయన యొక్క అనుభవాన్ని అక్కడ మనకి తెలియజేస్తున్నాడు. నేను ప్రయాణించిన, నేను జీవించిన సంవత్సరములు, ప్రయాణించిన సంవత్సరములు 130, కానీ అది మొత్తము ఆయాసమే దుఃఖమే అంటుండు అక్కడ యాకోబు గారు. ఇక్కడికి వచ్చి ఈయన మోషే గారిని పలకరిస్తే కూడా ఆయన కూడా అదే సాక్ష్యం చెప్తున్నాడు. 90వ అధ్యాయం 10 వచనాలు ఆయన ఏమంటుండో ఆ వాక్యం అంతా మనకు తెలుసు. మా ఆయుష్కాలము 70 సంవత్సరములు, అధిక బలమున్న ఎడల 80 సంవత్సరములు అయినను వాటి యొక్క వైభవము ఆయాసమే దుఃఖమే అంటున్నాడు.
అధిక బలమైన యెడల వైభవం.
ప్రియులారా, ఏదైనా సంతోషం లేదు మనుషులకి, సంతోషంగా ఎవరు బతకలేరు. ఆయాసం ఉంటుంది, కష్టం ఉంటుంది, శ్రమలు ఉంటాయి. దేవుని కొరకు నడిచే ఈ ఆత్మీయ యాత్రలో దేవుని మనకిచ్చిన వాటిలో మనం శ్రమలు పొంది దేవుని రాజ్యాన్ని చేరాలని దేవుని లేఖనం సెలవిస్తుంది. కానీ సుఖపడమనుకుంటూ ఏమీ లేదు. సుఖపడేది ఎవరైనా అది సచ్చిన దానితో సమానం అని లేఖనం సెలవిస్తుంది. కాబట్టి ప్రియులారా, ఈ శ్రమ కాలంలో మనం ముందుకు సాగాలంటున్నాడు. స్త్రీ కని నరుడు కొద్ది దినముల వాడై మిక్కిలి బాధనందును అంటున్నాడు యోబు గారు. ఆ మిక్కిలి బాధ, ఆ మిక్కిలి శ్రమలు పొందటానికే మన ఆయుష్కాలం ఉందన్నట్టు చెప్తున్నాడు. ఆయుష్కాలం ఎంతో తెలియజేయి ప్రభు అంటున్నాడు. ఆయుష్కాలాన్ని మాకు తెలుసుకునే జ్ఞానాన్ని దయచేయి ప్రభు అంటున్నారు. కాబట్టి ప్రియులారా, ఇక్కడ కూడా మనం 89వ కీర్తన చూసినట్టయితే 47వ వచనం అనుకుంటా, చూడండి ఒకసారి.
నా ఆయుష్కాలం ఎంత కొద్దిదో జ్ఞాపకము చేసుకొనుము, ఎంత వ్యర్థముగా
నా ఆయుష్కాలం ఎంత కొద్దిదో జ్ఞాపకము చేసుకొనుము, ఎంత వ్యర్థముగా నీవు నరులందరినీ సృజించి ఉన్నావు అంటున్నాడు అక్కడ కూడా కీర్తనకారుడు.
సృజించి ఉన్నావు.
కాబట్టి ప్రియులారా, చాలా తక్కువ అల్పాయుషు మనది. ఉదాహరణకు మళ్ళీ 5వ వాక్యానికి రండి. మొదటి దాంట్లో 39వ కీర్తనలో 5వ వాక్యానికి, నా దినముల పరిమాణమును నీవు బెత్తెడంతగా చేసి ఉన్నావు. నా వైపు చూడండి ప్రియులారా అందరూ, బెత్తెడు. ఎన్నేళ్ళు ఉన్నాయి ఇందులో?
4.
4 ఏళ్ళు ఉన్నాయి. ఆ 4 ఏళ్ళు మన యొక్క జీవకణంలో, మన యొక్క జీవితంలో, మన యొక్క జీవిత చరిత్రలో, మన కణాంతర నిర్మాణంలో 4 దశలు ఉంటాయి.
ఆ 4 దశల్లో మొదటిది ప్రథమ దశ, రెండవది మధ్యస్థ దశ, మూడవది చలన దశ, నాలుగవది అంత్య దశ, అంటే లాస్ట్ నాలుగవ దశ. అక్కడ ఈ బెత్తెడంత పరిమాణమును చేసి ఉన్నావు అనే దానికి అర్థము ఇక్కడ పేగన్ ప్రాపర్ట్ అయిన బిలాం గారు చెప్తుండే దానికి అర్థం సంఖ్యాకాండంలో ఉంటుంది, 23వ అధ్యాయం 10వ వచనంలో. సంఖ్యాకాండంలో బిలాం గారు ఏమంటుండంటే, ఆ విధంగా నా ప్రభువా నీతిమంతుల మరణం ఎట్లుంటుందో, నీతిమంతులు ఎట్లా చచ్చిపోస్తారో ఆ నీతిమంతులు చచ్చిపోయేటట్టు నేను చచ్చిపోయేటట్టు చేయ అంటుండు.
నీతిమంతుల మరణం వంటి మరణం నాకు లభించునుగా, నా అంత్యదశ వారి అంతము వంటి వగునుగా.
నీతిమంతుల మరణము అంటే మరణము నాకు లభించునుగాక, నా అంత్యదశ వారి అంతము వలె ఉండునుగాక. హల్లెలూయా. చూడండి ఏం కోరుతున్నాడో దేవుని దగ్గర. అంత్యదశ నాలుగవదైన ఈ బెత్తెడంత పరిమాణ దినాల్లో నాలుగవదైన అంత్యదశ వారు అంతము వలె, వారి ఎండు, నీతిమంతుల ఎండు, నీతిమంతుల అంతము, నీతిమంతుల చివరి దినాలు, నీతిమంతుల లాస్ట్ దినాలు ఎట్లా గడిచినాయో అట్లా గడిచినట్టు చేయి నా ప్రభువా అంటుడు. కానీ ప్రభు ఆయన యొక్క కోరిక తీర్చలేదు. యెహోషువ యొక్క సైన్య పరివారము తుత్తు నీళ్ళగా నరికింది ఈ యొక్క ఫాల్స్ ప్రాఫెట్ని. ఆ విధంగా ప్రియులారా, ఏ విధంగా ఉంటుందో మనం కోరిన కోరికలు దేవుని చిత్తమైతాయి, నెరవేరుతాయి. మన ఆయుష్కాల పరిమాణాన్ని ఒక్కొక్కరు ఒక్కొక్క విధంగా పోల్చిర్రు. యాకోబు గారు యాత్రకాలం అంటుర్రు, ఇంకా కొంతమంది కీర్తనకారులు కళ నీడ అంటుర్రు. నీడలాగా కరిగిపోతాం, కళలాగా మిగిలిపోతాం, కళలా కరిగిపోయి కొద్దిసేపటి నుండి ఇట్లా చూసి అట్లా మాయమయ్యే వాళ్ళం. నీడ ఎంతసేపు ఉంటుంది అంతసేపు. కళ వస్తే కళ మళ్ళీ మనం గుర్తు కూడా పట్టలేము, మన జ్ఞాపకం కూడా ఉండదు. కాబట్టి అంత కొద్ది క్షణాలే మన జీవితం అని అంటున్నాడు. 73వ కీర్తన 20వ వాక్యం చదవండి. మేలుకొనివాడు తన కలను మర్చిపోనట్లుగా ప్రభువా నీవు వారిని. 73వ కీర్తన 20వ వాక్యం.
మేలుకొనినవాడు తాను కల కని మర్చిపోవునట్లు
మేలుకొనిన వాడు తాను కనిన కలను మర్చిపోనట్లుగా ప్రభువా నీవు మేలుకొని వారిని బ్రతుకును తృణీకరింతు.
ప్రభువా నీవు మేలుకొని వారి బ్రతుకును తృణీకరించు.
ఇందులో అర్థం ఏంటంటే, దేవుడు ఎప్పుడైతే మన బ్రతుకుని తృణీకరిస్తాడో, ఇక వీడు ఉండకూడదు భూమి మీద అని అనుకుంటాడో, అప్పుడు మనం అంతమవుతాం. కాబట్టి నీడతోని కలతోని పోల్చిండు దేవుడు. వారు మనుషులంతా వట్టి నీడ వలె తిరుగులాడతారు, వారు తొందరపడ్డ గాలికే కదా అంటుండు ఇంకొక చోట. కాబట్టి ప్రియులారా, మన అంతా స్వల్పకాలం, చాలా స్వల్పకాలం. ఈ లోకానికి వచ్చేప్పుడు మనం ఏం తీసుకురాలేదు, ఈ లోకం విడిచిపోయేటప్పుడు ఏం తీసుకొని పోలేము. తల్లి గర్భం నుంచి ఎట్లా వచ్చినామో అట్లనే ఉంటుందని యోబు భక్తుడు చెప్తున్నాడు. అక్కడ ప్రసంగి గారు కూడా అంటుండు అదే సేమ్ వర్డ్. కాబట్టి ప్రియులారా, ఏమంటుండు యోబు? నా తల్లి గర్భం నుండి నేను దిగంబరినే వచ్చి తిని దిగంబరినిగానే తిరిగి అక్కడికి మరలిపోవుదును అంటుండు.
దిగంబరినై తిరిగి వెళ్ళేది.
అదే మాటలు ప్రసంగి గారు కూడా అంటుండు. 15 వచనం చదవండి, 5వ అధ్యాయం, ప్రసంగి 5వ అధ్యాయం 15వ వాక్యం చదవండి.
యోబు అన్నమాట అదే అర్థంతో ఆయన ప్రసంగి గారు కూడా అంటుండు, వాడు ఏ ప్రకారముగా తల్లి గర్భము నుండి వచ్చెనో ఆ ప్రకారముగానే తాను వచ్చినట్లే దిగంబరిగానే తిరిగి మరల పోవును.
వాడు ఏ ప్రకారముగా తల్లి గర్భం నుండి వచ్చెనో ఆ ప్రకారముగానే తాను వచ్చినట్లే దిగంబరిగానే మరల పోవును,
అతడు ప్రయాసపడి సంపాదించుకునే వాటిలో దేని కొంచెమైనా చేత పట్టుకొని పోలేడు.
చేత పట్టుకొని పోను.
హల్లెలూయా.
హల్లెలూయా.
ఆ విధంగా మనం వచ్చేటప్పుడు ఏం తెలియదు, మనం పోయేటప్పుడు ఏమి తీసుకొని పోలేము. దేవుని యందు భయభక్తులతో మనం బ్రతికున్నంత కాలము మంచి సాక్ష్యం కలిగి దేవుని యొక్క ఆత్మీయ మార్గంలో సాగాల్సి ఉన్నది. అంతే ప్రియులారా, ప్రతి ఒక్కరూ చెప్పిన వాటిల్లో కూడా మనకు నీతి వాక్యాలు పెద్ద పెద్దవారు తమ అనుభవ ప్రకారంగా మనకు నేర్పిన అంశాలు ఇవి. ఈ అంశాల ప్రకారమే మనం దేవుని యొక్క మార్గంలో కుడికైనా ఎడమకైనా తప్పకుండా ఉక్కు సూటిగా స్ట్రైట్గా సాగిపోవాలి. ఎంత ఒక ప్రతి భక్తుడు ప్రతి దాన్ని మనం తీసుకున్నప్పుడు ఒక్కొక్క వాక్యాన్ని చదువుతుంటే అందులో ఎంతో అర్థం ఉంటుంది. కాబట్టి ఎవరులైనా 900 సంవత్సరాలు దాటి బతికినోళ్ళు ఏడుగురు. మెతూషెల తర్వాత ఎవరు చెప్పలేస్తారా? ఎవరైనా అమ్మగారు, అయ్యగారు, సారు ఎవరైనా చెప్పలేస్తారా? మెతూషెల తర్వాత ఎక్కువ సంవత్సరాలు బ్రతికిన వాడు ఎరెదు. ఎరెదు తర్వాత ఎక్కువ సంవత్సరాలు బ్రతికిన వాడు నోవా. నోవా తర్వాత ఎక్కువ సంవత్సరాలు బ్రతికిన వాడు ఆదాం. ఈ విధంగా ఒక్కొక్కళ్ళు ఆదాం తర్వాత ఆదాం కొడుకైన షేతు, షేతు తర్వాత కేయినాను, కేయినాను తర్వాత ఎవరి కాలంలో ప్రార్థన చేయటం ప్రారంభింపబడి ఉందో ఆ ఎనోషు. ఆ ఎనోషు 905 సంవత్సరాలు బ్రతుకుతాడు. కాబట్టి ప్రియులారా, ఈ ఆయుష్కాలం ఎంతైనా ఆయన కృప వలన మనకు అనుగ్రహింపబడిన దయాకిరీటమే. ఆ దయాకిరీటాన్ని మనం సద్వినియోగం చేసుకోవాలి అంతే. ఎవరు ఎన్ని సంవత్సరాలు బ్రతికింది అనేది ఏం కాదు. వయస్కులు యూత్ చచ్చిపోవచ్చు, శిశువులు చచ్చిపోవచ్చు, వృద్ధులు మాత్రమే సావాలని గ్యారంటీ ఏమీ లేదు. కాబట్టి ప్రియులారా, మనకు దేవుడిచ్చిన ఆయుష్కాలాన్ని మనం దృష్టిలో ఉంచుకొని సద్వినియోగం చేసుకుంటూ భయభక్తులు కలిగి దేవుని యందు మనం సాగిపోవాలి. దేవుని యొక్క మార్గాన్ని మనం ఎటు దేవుడే ప్రతి విషయంలో నీకు సమస్త జ్ఞానం నేర్పి నీ దినాలను నీకు తెలియజేసేవాడు కూడా దేవుడే. కాబట్టి దేవుని యందు భయభక్తులు కలిగి ముందుకు సాగుదాం. చర్చి వారందరూ ఎవరైనా సంఘస్థులు, విశ్వాసులు చాలా భయభక్తులు కలిగి చర్చిని గౌరవిస్తూ, చర్చిని దేవుణ్ణి ప్రేమిస్తూ, వాక్యాన్ని పఠిస్తూ, వాక్యాన్ని ధ్యానం చేస్తూ, ఆత్మీయ బలం పొందుకొని భయభక్తులు కలిగి చర్చికి వెళ్ళాలి. మరి తొందరగా వెళ్తుర్రో, లేటుగా వెళ్తుర్రో, అయిపోయే ముందర ప్రార్థన అయిపోయే ముందర వెళ్తుర్రో, నిర్లక్ష్యం, అలక్ష్యం ఇలాంటివి ఏమి లేకుండా జాగ్రత్త కలిగి దేవుని యందు భయభక్తులు కలిగి వెళ్తుండ్రు. అది అయ్యగారికి తెలవాలి. అయ్యగారి వైపు అమ్మగారి వైపు కాదు మనం చూడాల్సింది, దేవుని వైపు చూసి భయాన్ని కలిగి ముందుకు సాగాలి. సహోదరులందరినీ ప్రేమిస్తూ, ఏమి వాక్యం తెలవని వారికి వాక్యం తెలియపరుస్తూ, వారిని ప్రోత్సాహపరుస్తూ ముందుకు సాగాలి అని మీ అందరినీ కోరుకుంటూ ఇచ్చిన ఈ కొద్ది సమయాన్ని బట్టి ఆత్మీయ పేరెంట్స్కి వందనాలు తెలియజేస్తాను.
Praise lord. గట్టిగా చప్పట్లు కొట్టి దేవుని నామాన్ని మహింపరుదాం. యోహాను సార్ గారికి ప్రత్యేకమైన వందనాలు తెలియజేస్తున్నాం. చాలా అద్భుత రీతిగా వారు తెలియజేశారు. వారు మొదటగా ఇప్పుడు కూడా వారి యొక్క మాటలు ప్రసంగం ఇప్పుడు వినలేదు. మొదటిసారిగా వినడానికి, మరి ఆత్మీయంగా బలపడడానికి, ఆత్మీయంగా సంతోషించడానికి దేవుడు సహాయం చేశాడు. ప్రత్యేకమైన వందనాలు. దేవుడు వారిని దీవించునుగాక. ఆమేన్. హల్లెలూయా. ఆదం పాస్టర్ గారు సార్ కోసం చెప్పారు. సంఘాల్ని, సేవకుల్ని, యవనస్తుల్ని బాగా ప్రోత్సహిస్తారు, బలపరుస్తారు అని చెప్పినప్పుడు నేను చాలా సంతోషించాను. దేవునికి మహిమ కలుగును గాక. ఈ మాటల ద్వారా ప్రతి ఒక్కరికి ఆదరణ, నెమ్మది, ఓదార్పు, సిద్ధపాటు, నిరీక్షణ పరిశుద్ధాత్మ దేవుడు కలిగించునుగాక. ఆమేన్. హల్లెలూయా. పువ్వులాంటిది జీవితం రాలిపోతుంది, గడ్డి లాంటిది జీవితం వాడిపోతుంది. పువ్వు లాంటిది జీవితం రాలిపోతుంది, గడ్డి లాంటిది జీవితం వాడిపోతుంది. ఏ దినమందైనా, ఏ క్షణమందైనా, ఏ దినమందైనా, ఏ క్షణమందైనా రాలిపోతుంది నేస్తమా, వాడిపోతుంది మిత్రమా, రాలిపోతుంది నేస్తమా, వాడిపోతుంది మిత్రమా. పువ్వు లాంటిది జీవితం రాలిపోతుంది, గడ్డి లాంటిది జీవితం వాడిపోతుంది. హల్లెలూయా. కాబట్టి ఈ 3 4 ముచ్చట కొరకు మనం అంతగా తపన పడకుండా శాశ్వతమైన ఆ పరలోక రాజ్యం కొరకు మనందరం సిద్ధపడదుము గాక. మన మధ్యలో సుధాకర్ సార్ ఉన్నారు. వారు కూడా ఒక రెండు మాటలు వారు తెలియజేస్తారు. వారికి సమయాన్ని అప్పగిస్తా ఉన్నాను.